ఇదిగో ఎన్నికలు, అదిగో ఎన్నికలు, ముహూర్తం ఫిక్స్, ఎన్నికల నగార మోగింది అని పూటకో వార్త వస్తుంది. కానీ ఎన్నికల షెడ్యూల్ మాత్రం రావడం లేదు. పంచాయతీ ఎన్నికలు ఎప్పుడెప్పుడు జరుగుతాయని ఆశావహులంతా కళ్ళు కాయలు కాచేలా సంవత్సరంన్నర నుంచి ఎదురు చూస్తున్నారు. అసలు సర్పంచ్ ఎన్నికలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి? ఈ ఆలస్యం వల్ల ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోందా? ఎన్నికల ఆలస్యం వల్ల ఏ ఏ పార్టీలకు బెనిఫిట్ అవుతుంది? జనరల్గా అయితే స్థానిక సంస్థల ఎన్నికలు ఎవ్రీ 5 years కి జరగాలి. telangana లో 2019 జనవరిలో చివరిసారిగా ఈ ఎలక్షన్స్ జరిగాయి. గ్రామ పంచాయతీలో సర్పంచ్లు, వార్డు మెంబర్లు పదవీకాలం 2024 జనవరి 31 ముగిసింది. ఇక జిల్లా మండల పరిషత్తులు అంటే జడ్పీటీసీ, ఎంపీటీసీల పదవీకాలం అయితే జూలై 3 ముగిసింది. సో 2024లోనే ఎన్నికలు జరగాల్సి ఉంది, కానీ జరగలేదు. దీని వెనక అనేక పొలిటికల్, రూలింగ్, కాన్స్టిట్యూషనల్ రీజన్స్ ఉన్నాయి. ఇండియాకి ఇండిపెండెన్స్ రాకముందు ఈ గ్రామ పంచాయతీలు రాజ్యాంగ గుర్తింపు లేని అనధికార వ్యవస్థలు. స్వాతంత్రం తర్వాత 1950s లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చినప్పుడు కూడా పంచాయతీలకు రాజ్యాంగ హోదా రాలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక స్వయం పరిపాలనను ప్రోత్సహించడానికి కొన్ని చట్టాలు చేశాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1959లో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం ద్వారా గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. ఈ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టానుసారంగా జరిగేవి. అయితే 1992లో 73rd constitutional amendment sarpanch ఎన్నికలు గ్రామీణ ప్రాంతాల్లో ఒక విప్లవాత్మక మార్పును తీసుకొచ్చాయి. ఈ అమెండ్మెంట్ భారత రాజ్యాంగంలో 17th schedule ని యాడ్ చేసి పంచాయతీరాజ్ సంస్థకు రాజ్యాంగ హోదా కల్పించింది. ఈ అమెండ్మెంట్ కి ముందు పంచాయతీలు రాష్ట్ర ప్రభుత్వాల అధీనంలో ఉండేవి. వాటి ఎన్నికలు, నిధులు, అధికారాలు రాష్ట్రాల ఇష్టానుసారం ఉండేవి. 73rd amendment ద్వారా గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులతో కూడిన 3 స్థాయిల పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటైంది. ఆర్టికల్ 243C, article 243E ప్రకారం సర్పంచ్ను గ్రామస్తులు ప్రత్యక్షంగా ఎన్నుకోవాలి. అలాగే ప్రతి 5 ఏళ్లకు ఎన్నికలు నిర్వహించాలి. ఈ అమెండ్మెంట్ లోని ఆర్టికల్ 243D ప్రకారం షెడ్యూల్డ్ కులాలు, తెగలు, మహిళలు రిజర్వేషన్ను కూడా తప్పనిసరి చేసింది. దీనివల్ల సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కూడా అమల్లోకి వచ్చాయి. కాన్స్టిట్యూషన్ ఈ ఎలక్షన్ను సమయానుసారంగా నిర్వహించడానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ను బాధ్యతాయుతం చేస్తుంది. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ నిబంధనలు telangana పంచాయతీరాజ్ చట్టం 2018 ద్వారా అమలు చేయబడుతున్నాయి. కానీ 2024లో ఎన్నికలు ఆలస్యం కావడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని, గ్రామస్తుల ప్రజాస్వామ్య హక్కులను ఆలస్యం చేస్తోందని విమర్శలు వస్తున్నాయి. telangana రాష్ట్ర ఏర్పాటు తర్వాత 2019లో జరిగిన పంచాయతీ ఎన్నికలు అత్యంత ముఖ్యమైనవి. ఈ ఎన్నికలు telangana పంచాయతీరాజ్ చట్టం 2018 ఆధారంగా నిర్వహించబడ్డాయి. 2019లో జరిగిన పంచాయతీ ఎన్నికల తర్వాత సర్పంచ్ల పదవీకాలం 2024తో ముగిసింది. 2024లో ఎన్నికలు జరగాల్సి ఉంది. కానీ 2023లో జరిగిన శాసనసభ ఎన్నికలు రాష్ట్రంలో రాజకీయ దృష్టిని ఆకర్షించాయి. ఈ ఎన్నికల్లో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. కొత్త ప్రభుత్వం తమ హామీల అమలుపై దృష్టి పెట్టడం, రాజకీయ స్థిరత్వాన్ని నెలకొల్పడం వంటి పనులతో బిజీగా ఉంది. రాజకీయంగా స్థానిక ఎన్నికలు అధికార పార్టీకి ఒక సవాలు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల మద్దతు ఈ ఎన్నికల ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. రాజకీయంగా Congress ఈ ఆలస్యాన్ని తమ ప్రభుత్వ హామీలను నెరవేర్చడానికి ఒక అవకాశంగా ఉపయోగిస్తోంది. రైతు భరోసా పథకం, కొత్త రేషన్ కార్డుల పంపిణీ వంటి కార్యక్రమాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల విశ్వాసాన్ని సంపాదించాలని భావిస్తోందని, ఈ హామీలు గ్రామస్తుల మద్దతును తెచ్చిపెడతాయని, సర్పంచ్ ఎన్నికల్లో లాభం కలిగిస్తుందని పార్టీ ఆశిస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పరిపాలనా కారణాల వల్ల కూడా సర్పంచ్ ఎన్నికలు ఆలస్యం అవుతున్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడం ఒక సంక్లిష్టమైన ప్రక్రియ. ఇందులో ఓటర్ జాబితాల సవరణ, రిజర్వేషన్ సీట్ల కేటాయింపు, ఎన్నికల సన్నాహాలు ఉంటాయి. telangana లో సుమారు 12,769 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. భారీ స్థాయిలో మానవ వనరులు, ఆర్థిక వనరులు సమన్వయం అవసరం. 2023 శాసనసభ ఎన్నికల తర్వాత రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఓటరు జాబితాను సవరించడం, షెడ్యూల్డ్ కులాలు, తెగలు, మహిళలకు రిజర్వేషన్ సీట్లను ఖరారు చేయడం వంటి పనుల్లో నిమగ్నమైంది. ఈ ప్రక్రియలు సమయం తీసుకుంటాయి. ఎందుకంటే జిల్లా స్థాయిలో రిజర్వేషన్ కేటాయింపులు మార్పు చేయాల్సి ఉంటుంది. ఓటర్ జాబితాలో తప్పులను సరిచేయడం కూడా అవసరం. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలనా యంత్రాంగాన్ని సమన్వయం చేయడం కూడా ఒక సవాలుగా ఉంది. దీనివల్ల ఎన్నికల షెడ్యూల్ను వాయిదా వేస్తూ వస్తున్నారు. అంతేకాకుండా చట్టపరమైన, న్యాయపరమైన సవాళ్లు కూడా ఉన్నాయి. అయితే ఈ ఆలస్యం వల్ల గ్రామీణ పాలన స్తంభించిపోతోందని, ఎన్నికైన సర్పంచులు లేకపోవడం వల్ల అభివృద్ధి పనులు ఆగిపోతున్నాయనే విమర్శలు ఉన్నాయి. నిజానికి సర్పంచ్ ఎన్నికల ఆలస్యం వల్ల telangana లో గ్రామ పంచాయతీలు నడపడానికి స్పెషల్ ఆఫీసర్లను నియమించాల్సి వచ్చింది. telangana పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 143 ప్రకారం ప్రభుత్వం స్పెషల్ ఆఫీసర్లను నియమించింది. ఈ ఆఫీసర్లు సాధారణంగా పంచాయతీ కార్యదర్శులు, రెవెన్యూ అధికారులు లేదా ఇతర పరిపాలనా అధికారులు. వీళ్ళంతా తాత్కాలికంగా పంచాయతీ బాధ్యతలు నిర్వహిస్తారు. రోజువారీ పరిపాలన, ప్రభుత్వ నిధుల వినియోగం, స్థానిక సమస్యల పరిష్కారం వంటివి స్పెషల్ ఆఫీసర్ల బాధ్యతలు. కానీ ఈ అధికారులు ఎన్నికైన ప్రజాప్రతినిధులు కారు. కాబట్టి వారికి సర్పంచ్ లాంటి జవాబుదారీతనం లేదు. ఫలితంగా గ్రామస్తుల సమస్యలను వినడం, వాటిని స్థానిక స్థాయిలో పరిష్కరించడం తగ్గిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఇతర బాధ్యతలు కూడా ఉంటాయి కాబట్టి. అలాగే అధికారులకు స్థానిక సమస్యలపై అవగాహన ఉండదు. ఫలితంగా గ్రామస్తుల సమస్యలు కూడా పరిష్కారం కావడం లేదు. గ్రామస్తుల జీవన నాణ్యతను ప్రభావితం చేస్తోంది. ఇది ప్రజల్లో అసంతృప్తిని పెంచుతోంది. ఈ అసంతృప్తి వల్ల Congress కు రాజకీయంగా ఎదురుదెబ్బ తగలొచ్చు. ఇప్పటికే ప్రతిపక్ష బీఆర్ఎస్ సర్పంచ్ ఎన్నికల ఆలస్యంపై తీవ్ర విమర్శలు చేస్తోంది. 2019 ఎన్నికల్లో అత్యధిక సర్పంచ్ సీట్లను బీఆర్ఎస్ మద్దతుదారులు గెలుచుకున్నారు. కానీ Congress ప్రభుత్వం వారి పదవీ కాలాన్ని పొడిగించడానికి నిరాకరించింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఈ ఆలస్యాన్ని Congress రాజకీయ వ్యూహంగా అభివర్ణించారు. బీఆర్ఎస్ మద్దతు గల సర్పంచులు కొనసాగితే అది గ్రామీణ ప్రాంతాల్లో Congress తన ప్రభావాన్ని పెంచుకోవడానికి అడ్డంకిగా ఉంటుందని వాదిస్తున్నారు. అయితే రాజకీయంగా ఈ ఆలస్యం బీఆర్ఎస్ కు కూడా నష్టం కలిగిస్తోంది. ఎందుకంటే వారి మద్దతు గల సర్పంచ్లు ఇప్పుడు అధికారంలో లేరు. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో వారి ప్రభావం తగ్గిపోయే అవకాశం ఉంది. 2023 శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి, 2024 లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవకపోవడం వారి రాజకీయ బలాన్ని బలహీనపరిచింది. సో ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఆలస్యం బీఆర్ఎస్ కు Congress ను విమర్శించే అవకాశం ఇస్తున్నప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీ ప్రభావం తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. ఇక బీజేపీ సర్పంచ్ ఎన్నికల ఆలస్యంపై Congress ప్రభుత్వాన్ని విమర్శిస్తూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం బీజేపీ మద్దతు గల అభ్యర్థులకు ఓటు వేయాలని ప్రచారం చేస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్ర నిధులను దుర్వినియోగం చేసిందని, సర్పంచ్లను వ్యక్తిగత రుణాలు తీసుకునేలా ఒత్తిడి చేసిందని, బకాయిలు చెల్లింపులను ఆలస్యం చేసిందని బీజేపీ ఆరోపిస్తోంది. ఈ విమర్శల ద్వారా బీజేపీ గ్రామీణ ప్రాంతాల్లో తమ రాజకీయ ప్రభావాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తోంది. 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ telangana లో 8 సీట్లు గెలుచుకుని ఓట్ షేర్ని 19.45% నుంచి 35.08% పెంచుకుంది. ఈ ఆలస్యం బీజేపీకి లాభం చేకూర్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ బలహీనపడ్డం, Congress పై అసంతృప్తిని బీజేపీ తమ ప్రచారం ద్వారా ఉపయోగించుకుంటోంది. అయితే నిజానికి బీజేపీకి గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా బలమైన క్యాడర్ లేదు. సర్పంచ్ ఎన్నికలు నాన్ పార్టీ ఆధారితంగా జరగడం వల్ల వారికి నేరుగా లాభం పొందడం సవాలుగా ఉంది. 2024 అక్టోబర్ నుంచే ఇదిగో సర్పంచ్ ఎలక్షన్, అదిగో సర్పంచ్ ఎలక్షన్ అంటూ వార్తలు వస్తూనే ఉన్నాయి. ఆశావహులు కూడా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. 2025 జూలైలో ఈ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని తాజాగా వచ్చిన సమాచారం. కానీ ఖచ్చితమైన తేదీని ఇంకా ప్రకటించలేదు. ఈసారైనా షెడ్యూల్ ప్రకటించి ఎన్నికలు నిర్వహిస్తారా లేదా అనేది వేచి చూడాలి. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.